హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు morning breakfast వచ్చి పెసల దోశ అండి. పెసలు కూడా మనకు చాలా మంచిది. అలాగని మనకు షాపుల్లో దొరికే పెసలపప్పు కాదు, అది ప్రాసెస్ అంతా చేసి ఉంటుంది కదా పొట్టు తీసేసి, అలా కాదండి. మనకు అలాగే పండినవి పండినట్టు వస్తాయి పెసలు పొట్టుతోటి. ఆ పెసలు తీసుకోవాలి. 2 కప్స్ అయితే పెసలు, 1 కప్ వచ్చి బ్రౌన్ రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ అయితే మంచిదండి, అవి తీసుకున్నాను. పైన డస్ట్ అంతా ఉంటుంది కదా, 2-3 టైమ్స్ అయితే కడిగి నానపెట్టుకోవాలి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నైట్ టైమే నానపెట్టేసుకున్నానండి. పొట్టుతోటి కదా కొంచెం లేట్ అవుతుంది నానడము. అలాగే ఉదయం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం 1 ఇంచు అల్లము, అలాగే 3 పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం కావాల్సిన దానికి ఒకే దాంట్లో వేసుకున్నానండి. ప్రతి ట్రిప్పు అల్లం పచ్చిమిర్చి కాకుండా ఒక దాంట్లోనే వేసేసుకొని 2 టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక తగినంత సాల్ట్ అయితే వేసుకొని వాటర్ కూడా మనం చూసుకుంటూ కలుపుకోవాలి. సాల్ట్ కూడా కల్లుప్పు అయితే మిక్సీలోనే వేసేసుకోవచ్చు. నేను తర్వాత సాల్ట్ కలుపుకున్నానండి. వాటర్ అయితే చూసుకుంటా కలుపుకోండి. కొంచెం పలసన అయితే మళ్ళీ దోశ అతుక్కుంటుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం పెనం పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ పూసుకొని దోశ పోసుకోవడమేనండి. ఇంకా దోశ పోసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకొని 2 సైడ్స్ కాల్చుకొని తీసుకోవడమే. ఇంకా మన ఇంట్లో వాళ్ళు ఇష్టం అండి, కారం దోశ అయినా పోసుకోవచ్చు, ఆనియన్ దోశ అయినా పోసుకోవచ్చు, ఇంకా రకరకాలుగా మనకి ఏది ఇష్టమైతే అది వేసేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మంచి ఆయిల్ వాడండి. ఇప్పుడు గానుగ నూనెలు చాలా చోట్ల అయితే దొరుకుతున్నాయి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. టేస్ట్ నచ్చితే నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు, నువ్వుల నూనె ఇంకా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఫస్ట్ దోశ అయితే నార్మల్ది పోసేసాను కదా, ఇప్పుడైతే కారం దోశ పోసుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు పైన ఆనియన్ కూడా వేసేసుకోవచ్చు, ఇంకా మన టేస్ట్ని బట్టి పోసుకోవచ్చండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. పెసల దోశ అందరికీ తెలిసే ఉంటుంది, కాంటే మామూలు పెసలు కాకుండా పొట్టు పెసలు చిక్కినట్లయితేనే పోసుకోండి, బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. ఇంకో బ్రేక్ఫాస్ట్తో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. ఇందులోకైతే నేను ఎర్రగారం తీసుకున్నాను. దీంట్లోకైతే మాకు ఎర్రగారమే నచ్చుతుంది. ఇక మీకు ఏది అలవాటైతే అది వేసుకొని తినొచ్చు. Thank you అండి.